నమస్కారం, welcome to BRK. నేను మిస్ ప్రియవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు బ్రహ్మశ్రీ రాజ నంబూద్రి గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, ప్రతి ఒక్కరూ కోరుకునేది సుఖ సంతోషాలు. సుఖ సంతోషాలు ఉండాలంటే తప్పనిసరిగా లక్ష్మీ కటాక్షం ఉండాలి. లక్ష్మీ కటాక్షం పొందాలంటే ఏం చేయాలి గురువుగారు?
నమస్కారమ్మ. శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసేవంటి వీక్షకులకి నమస్కారం. మరి బీఆర్కే ఛానల్కి స్వాగతం. వాస్తవానికి ఐశ్వర్యం నిలబడాలి, ధనాన్ని నిలబడాలి అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఏ విధానమైనటువంటి వ్రత నియమాలు ఆచరిస్తేటువంటి ఒక సిద్ధాంతం ద్వారా కైంకర్యం అనేది వస్తుందని మనం కోరుకున్నాం. ముఖ్యంగా ఎప్పుడైనా కూడా మాంగళ్య ధారణ నుండి సింధూర దారం వరకు కూడా ఆడ మంచి అంటే స్త్రీ ఒక ముఖ ముఖ కవళికలన్నీ కూడా సౌ సౌభాగ్యవతిగా మనకు కనపడుతూ ఉండాలి. ఎప్పుడైనా కూడా మీరు గమనించి చూడండి, కొంత కొంతమంది మంగళసూత్రాలు తీసి గోడకు వేలాడిస్తుంటారు, బొట్లు రాత్రుల్లో తెరిపేస్తుంటారు, తీసేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎనర్జీ వస్తుంది, అనేక రకమైన ఇబ్బంది వస్తుందని నైట్ తీసేసి ఆయిల్ అంతా క్రీమ్స్ అంతా పెట్టుకొని పడుకుంటారు. మంగళసూత్రం కూడా మెడలో ఉండదు, కేవలం అలాగే పడుకుంటారు. సో తెల్లారుజామున లేవంగానే మంగళసూత్రం వేసుకుంటారు. తర్వాత కనిపించి కనపడినటువంటి ఒక చిన్నగా బొట్టు పెట్టుకొని నడమాడుతూ ఉంటారు. అది కూడా ఇంట్లో చెప్పులు వేసుకొని నడమాడతారు. సో అటువంటి ఒక సిట్యువేషన్స్ ఉన్నప్పుడు లక్ష్మీదేవి అనేది ఎలా వస్తుందంటారు? కష్టం. ఎప్పుడైనా కూడా ఏ ముహూర్తాన కూడా ఆ ముహూర్తంలో చూసుకొని పెద్దవాళ్ళు నిర్మాణం చేసినామంటే ముహూర్తంలోనే తాళి కట్టారు కాబట్టి ఆ తాళిలోనే ఆ ఒక్క పవర్ ఉంటుంది తప్ప మీరు గంటకు గడికి ఒక గంట ఎక్కడ పాలిష్ పోతుందని చెప్పి బాత్రూంలో తగలే తగలేస్తుంటుంటారు కొంతమంది, మంగళసూత్రం ఇదిగా అవుతుందనేసి కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని ముందు అనేవి చేస్తుంటారు. అంటే ఈ మధ్యకాలం చాలామంది చేస్తుంటారు. సో అవన్నీ చేయకూడదు. ఎప్పుడైతే కూడాను మంగళసూత్రం అనేది ఎప్పుడు బయట తీయకూడదు. ఎప్పుడు కూడా బయట తీసి ఇట్లా వేలాడి చేయడం కార్యక్రమాలు చేయకూడదు. అది పసుపు దారైనా సరే, మా బంగారపు గొలుసు అయినా సరే, ఇంకేదైనా సరే, అది ఎటువంటిదైనా మీరు మెడలో వేస్తూ ఉండాలి. ఎంత ఇరిటేషన్ అయినా ఏదైనా పోతే ప్రతి మంగళవారము శుక్రవారము పసుపు కుంకుమలు తీసుకున్నప్పుడు మీరు చక్కగా మీ యొక్క మంగళసూత్రానికి పసుపు కుంకుమ పెట్టి ఆచరించండి. మీ నుదుట పైన నాగసింధూరాన్ని ధరించండి. ఆ నుదుట పైన ఉన్న పైన తల సింధూర పాపడ బిల్ల అంటారు, పాపడ, ఆ పాపడలో నిండు సింధూరం అనేది కనపడాలి. ఈ మధ్యకాలంలో మనకు భూతద్దం పెట్టి వెతికినా కనపడదు.
ఏమండి, ఎందుకంటే వెంట్రుకలు ఊడ్చిపోతున్నాయి, అది కెమికల్స్లో తయారవుతున్నాయి కాబట్టి ఆ సింధూరం పెట్టుకుంటే లేనిపోయిన ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయని చెప్పి అని భావనతో వాళ్ళు పెట్టుకోవడమే పట్టు పెట్టుకోకపోవడం కారణం అనేది జరుగుతుంది. సో అది కూడా ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. సో ఆ పరిస్థితులన్నీ రాకూడదు, ఇంకా దీ దిగ్విజయంగా మనం ఉండాలి, ఇంకా దీర్ఘాయుష్గా మనం ఉండాలంటే భర్త ఇంటి సంసారం బాగుండాలంటే ఈ యొక్క కైంకర్యం చేసుకుంటే ఎప్పుడైనా కూడా ఈ సింధూరాన్ని నిలబెట్టుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండడానికి అవకాశాలు ఉంటాయి.
కాదు గురువుగారు, మరి పాపెట్లో సింధూరం పెట్టుకోవాలి, మంగళసూత్రం తీయకూడదు. ఇన్ కేస్ చిన్న చిన్న నల్లపూసలు అవి వేసుకుంటున్నారు, మరి దానికి ప్రత్యామ్నాయంగా నల్లపూసలు వేసుకుంటున్నారు కదా, అది కూడా పనికిరాదంటారా?
అది కూడా పనికిరాదమ్మా. ఎందుకంటే మా సూత్రం సూత్రమే, అది మంగళసూత్రం వేసుకుంటేనే ఒక ఇది, దాని బదులు నల్ల పూసలు వేసుకుంటాము, ఇంకేదైనా వేసుకుంటామంటే
ఈ నల్లపూసల ఆచారం ముందు నుంచి ఉందా గురువుగారు?
అంటే ఈ మధ్య కాలంలో రావటం అనేది జరుగుతుందమ్మా. మా నల్ల పూసలు ఎందుకు వేసుకుంటారు అంటే వాళ్ళకి ఆ ఒక సంసారానికి దిష్టి కొట్టుకుంటూ పోవాలి అని చెప్పి సన్నగా కనిపించి కనపడినట్టుగా వేసుకోమని చెప్పారే తప్ప దాన్ని కూడా ఇప్పుడు ఏడు వారాల నగలో ఒక నగలా మార్చుకున్నారమ్మా.
బంగ మామూలుగా బంగారం ఎక్కువ కొనుక్కోవడం కోసం అది చేశారంటారా, నగగా మార్చుకున్నారంటారా?
అంతే కదా మరి, అంతే కదా,
సో కానీ తాళిబట్టుకు ప్రత్యామ్నాయం నల్ల పూసలు అయితే కాదు.
కాదు
మెట్టెలు కూడా కంపల్సరీ ఆడపిల్ల పెట్టుకోవాల్సిందేనా గురుగారు?
కంపల్సరీ పెట్టుకోవాలి. అది కూడానండి ఎప్పుడైనా కూడాను ఐదు వేలలో ముందు వేలు తర్వాత రెండో వేలు ఉంటుంది కాబట్టి మెట్టి వేసే దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేసుకుంటున్నారంటే ఐదు ఫింగర్స్కి వేసేసుకుంటున్నారు మెట్టలు, మూడు ఫింగర్స్కి వేసుకుంటున్నారు, మూడు ఒక దీనికి వేసుకుంటున్నారు, రకరకాలుగా చిత్ర విచిత్రమైనటువంటి వేషధారణ వేసుకుంటున్నారు.
మెట్టెలు
సో దానివల్ల ఇంపాక్ట్ అంతా సంసారం పైన పడడం పడుతుంది. మెట్టలు ఎప్పుడైతే కూడా మెట్టల సవడి ఎప్పుడైతే కూడా మనం పెళ్లి ముహూర్తాలు ధరించుతామో అదే ధరించుకోవాలి తప్ప ఎగస్ట్రా వేసుకుంటే భర్తకు బాగుంటుంది, ఇంకా ఎగస్ట్రా వేసుకుంటే పిల్లలకి బాగుంటుంది, ఇంకా ఎగస్ట్రా వేసుకుంటే ఇంకేదో బాగుంటుంది అని చెప్పి మూఢనమ్మకాల ద్వారా అవన్నీ కూడా ధరించుకోరాదు. ఎందుకంటే వెండి దొరుకుతుంది కదా అని వేసుకుంటే కాదు. కాబట్టి అంటే శాస్త్రోత్తకమైనటువంటి ఏదైతే కూడా ఉందో ఆ ఒక్క మెట్టలు మాత్రం ధరించుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఒక వైవిధ్యం రావటం అనేది జరుగుతుంది.
అంటే పెళ్లిలో పెట్టిన మెట్టెలు మళ్ళీ చేంజ్ చేస్తారు కదా గురువు గారు, రెండు విధాలుగా పెడతారు, లేదంటే డిజైన్స్ ఉన్నా పెట్టుకుంటారు.
చేసుకోవచ్చు,
ఆ ఏ అయినా పెట్టుకోవచ్చా గురుగారు?
ఏదైనా పెట్టుకోవచ్చు, కానీ ఒకదానికి పెట్టుకోవాలి, బట్ మాత్రానికే పెట్టుకోవాలి, పెట్టుకోకూడదు.
ఒక్క వేలుకి బొటన వేలు పక్కన వేలు మాత్రమే పెట్టుకోవాలి, మిగిలిన ఏ వేలుకి మెట్టెలు పెట్టుకోకూడదు.
అది పెట్టుకుంటే మీ స్టైల్ కోసం మీరు పెట్టుకోవడం తప్ప దాంట్లో ఎటువంటి ప్రయోజనాలు లేవు.
అంటే ఆడపిల్ల ముత్తైదువుగా కనిపిస్తే మాత్రం వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది
ఉండాలి. ఇంకొకటి, లోహానికి సంబంధించినటువంటి గాజులు వేసుకోకూడదు.
అంటే గురువుగారు మెటల్స్
మెటల్స్ మెటల్స్ గాజులు వేసుకోకూడదు. ఎప్పుడు కూడా గాజుల గాజులు వేసుకోవాలి, మట్టి గాజులు.
మట్టి గాజులు.
ఆ మట్టి గాజులు ఎప్పుడైతే కూడా సవ్వడి వస్తూ ఉంటుందో మీ భర్త కూడాను మీ పిల్లలకు కూడాను ఎప్పుడు కూడాను ధనప్రాప్తి రావటం అనేది జరుగుతుంటుంది. మెటల్స్ అనేది అస్సలు పనికిరాదు. అది పెళ్లి కాని అమ్మాయి కావచ్చు, పెళ్లి కావని అమ్మాయి కావచ్చు, ఎవరైనా కావచ్చు. మెటల్ వేస్ అనేది శనికి సంబంధించినటువంటి విషయం. దానివల్ల అనార్థాలు అన్నీ వస్తాయి తప్ప మీకు ఎటువంటి శుభకార్యాలు మాత్రం జరగడానికి అవసరం లేదు. ఈ మధ్యకాలం యాభై వందకో రెండు వందలకో మనిషి మంచి మంచి మెటల్స్ డిజైన్స్ అన్నీ వస్తున్నాయి. కానీ అది అదే నిరంతరంగా ఏదో ఫ్యాషన్ ఒక గంటకో అరగంటకో వేసుకుని తీసేయాలి, కానీ రోజు రోజంతా మాత్రం అదే వేసుకొని వేసుకోకూడదు. కానీ స్వర్ణం వేసుకోవచ్చు. స్వర్ణం అనేది ఉంటుంది కదమ్మా, గోల్డ్ గోల్డ్ గాజులు వేసుకోవచ్చు. గోల్డ్ గ్లాస్ వేసుకున్నా కూడా దాంట్లో ప్రత్యేకంగా మీరు గాజులు కలిసి మట్టి గాజులుగా కలిసి వేసుకుంటే చాలా విశేషము. లేని వాళ్ళు వెండిది కూడా వేసుకుంటారు. అంతేగాని లోహానికి సంబంధించినటువంటి ఐరన్కి సంబంధించినటువంటి మాత్రం వేసుకోకూడదు.
అద్భుతంగా వివరించారు గురువు గారు, ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.